అందరికీ నమస్కారం. bvm andhrapradesh ప్రజల పక్షాన ప్రశ్నించడం కోసం కి స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఉపయోగపడే ఒక కాన్సెప్ట్కి సంబంధించి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. అదే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీకి సంబంధించి ప్రజలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆరోగ్యశ్రీ వల్ల ప్రజలకి ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ చేసుకుంటే ఒక పేదరికంలో ఉన్న వారికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుందనే దానిపైన చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. సో దాంతో పాటునే ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా కూడా, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోవడం వల్ల ఒక కుటుంబం ఎటువంటి పరిస్థితి ఎదుర్కొంటుందని చెప్పేసి మనకు అన్నగారు కూడా రావడం జరిగింది. కుప్పానికి సంబంధించి వీళ్ళు మామగారికి, అంటే గంట్రాజపల్లికి సంబంధించి పెద్ద ఉగిని, ఆ ఉగినికి సంబంధించి గ్రామస్తులు వీళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు వాళ్ళ మామగారికి చేసుకోకపోవడం వల్ల ఈరోజు అనారోగ్యంతో కుప్పంతో కుప్పంలో అడ్మిట్ అయ్యారని చెప్పి పిఎస్ హాస్పిటల్లో చెప్పడం జరిగింది. మరి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా కూడా డాక్టర్లు పెద్ద మనసుతో స్పందించి మీ ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు చేపించి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి కూడా చెప్పినట్లు మనకి చెప్పడం జరిగింది. సో అసలు ఆరోగ్యశ్రీ కార్డు చేసుకోకపోతే ఒక పేద కుటుంబం అనారోగ్యం పాలైనప్పుడు ఎవరైనా ఏం నష్టాలు వస్తాయి అనే దానిపైన ఈరోజు టాపిక్ మనం చేస్తాం. చూసుకుంటున్నట్లయితే ఆరోగ్యశ్రీ పథకం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పేదలు, బడుగు బలహీన వర్గాలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ప్రవేశపెట్టిన మంచి కార్యక్రమం ఇది. దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఏదైతే ఒక పేద కుటుంబం ఉంటుందో ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఈ ఆరోగ్యశ్రీ నుంచి మనము లబ్ధి పొందడానికి ఆస్కారం ఉంటుంది. అసలు గో ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు రోజువారీ కూలి చేసుకునే వాళ్ళు, రోజువారీ పొట్టకూటి కోసం బయట వెళ్ళే వాళ్ళు, వారందరికీ కూడా ఈ కార్యక్రమం చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఉచిత వైద్యం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అర్హత గల వారు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం పొందవచ్చు. క్యాన్సర్కు చికిత్స, క్యాన్సర్కు చికిత్సకు పరిమితం లేకుండా ఎంత ఖర్చైనా వెనకాడకుండా ఉచితంగా వైద్య సాయం లభిస్తుంది. ఎవరికైతే క్యాన్సర్ వస్తుందో ఆ క్యాన్సర్కి పూర్తిగా నయమయ్యేంత వరకు ఎంతైనా ఖర్చు కావచ్చు, ఆ ఖర్చు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది వర్తిస్తుంది. మరి అన్ని రకాల వ్యాధులకు చికిత్స ఈ పథకం ద్వారా సాధారణ వ్యాధుల నుండి అత్యంత క్లిష్టమైన వ్యాధుల వరకు అన్ని రకాల వ్యాధులకు చికిత్స చేసుకోవచ్చు. రవాణా, భోజన వసతి సదుపాయాలు, చికిత్స పొందే సమయంలో అర్హత గల వారికి రవాణా, భోజనం, వసతి సదుపాయాలు కూడా కల్పిస్తారు. వైద్యమిత్ర సేవలు, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారు ఎంపానెంట్ హాస్పిటల్ చికిత్స పొందవచ్చు. దీనికోసం వైద్య మిత్ర సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు కవరేజ్, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు కూడా కవరేజ్ లభిస్తుంది. మరియు ఆరోగ్యశ్రీ పొందాలంటే అర్హత ఏముండాలి? ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఎవరైతే ధనికులు ఉంటారో వాళ్ళకి వర్తిస్తుందా లేకపోతే పేదలకు వర్తిస్తుందా అని చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ కార్డు అర్హత వచ్చేసి వార్షిక ఆదాయం ఐదు లక్షల రూపాయల లోపు ఉన్న వారికి ఈ పథకం లబ్ధి పొందవచ్చు. ఎవరికైతే సంవత్సరానికి ఒక కుటుంబానికి ఐదు లక్షల సంపాదన కన్నా తక్కువ ఉంటుందో, ఐదు లక్షలు ఉంటుందో వారందరూ కూడా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకునే దానికి పూర్తి స్థాయిలో అర్హులు. మరియు వైద్య కార్డు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఆరోగ్యశ్రీ కార్డు కలిగి ఉండాలి. బీపీఎల్ ఈ పథకం ప్రధానంగా బీపీఎల్ కుటుంబాలకి అందుబాటులో ఉంటాయి. ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఆరోగ్యశ్రీ కార్డు అర్హత చూసినాం మనం. మరి ఆరోగ్యశ్రీ కార్డుని ఎలా ఉపయోగించుకోవాలంటే ముందుగా మీ ఆరోగ్యశ్రీ కార్డు కలిగి ఉన్నారో లేదో తనిఖీ చేసుకోండి. లేకపోతే మీరు ఆరోగ్యశ్రీ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. మీరు చికిత్స పొందాలనుకుంటున్న ఆసుపత్రి ఆరోగ్యశ్రీ పథకానికి అనుకూలంగా ఉందో లేదో తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి హాస్పిటల్లోనే ఆరోగ్యశ్రీ కార్డు ఎలిజిబిలిటీ కొన్ని హాస్పిటల్లో ఉండదు, కొన్ని హాస్పిటల్లో ఉంటుంది. మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమంటే ఏదైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ హాస్పిటల్ కానీ మనం వెళ్ళామంటే ఆరోగ్యశ్రీ పూర్తి స్థాయిలో మనకి వర్తిస్తుంది. మనం కూడాటువంటి అనారోగ్యాన్ని కూడా తగ్గించుకునే దానికి పూర్తి స్థాయిలో ఆస్కారం ఉంటుంది. వైద్యుల్ని సంప్రదించండి. మీరు ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత మీ ఆరోగ్య సమస్యని వైద్యుడు తెలపండి. వైద్య కార్డు చూపించండి. వైద్యులు మీకు చికిత్స చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మీ ఆరోగ్యశ్రీ కార్డును చూపించండి. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీరు ఉచితంగా చికిత్స పొందవచ్చు. సో ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి ఒక ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి. గౌరవ స్వర్గీయులు మాజీ మంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఆరోగ్యశ్రీ కార్డు పథకాన్ని కూడా ప్రజల ముందు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత దీని దీన్ని ఉపయోగించుకున్న వారు చాలా మంది ఉన్నారు. ఎందు ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు కావచ్చు, పేదలు కావచ్చు, ఈ ఆరోగ్యశ్రీ కార్డు వల్ల ఎంతో మంది అనారోగ్యం నుంచి బయటపడి ఈరోజు హ్యాపీగా కూడా ఉన్నట్లు మనం తెలుసుకోవచ్చు. మరి ఆరోగ్యశ్రీ కార్డు పూర్తి స్థాయిలో అందరూ గమనించుకోవాలి. ఆరోగ్యశ్రీ కార్డు అనేది ప్రతి ఒక్కరికి చాలా విలువైన కార్డు. మరి ఈ ఆరోగ్యశ్రీ కార్డు విలువ ఏంటి, ఈరోజు ఎదుర్కొన్న పరిస్థితుల గురించి అన్నగారు చెప్తారు. అన్న చెప్పండి, అసలు ఆరోగ్యశ్రీ కార్డుకి మీరు కుప్పంకి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ల మీద ఎట్లా స్పందించారు?
సార్ చెప్పినారు, భీమ్ కార్డు ఆధార్ కార్డు ఉంటే చాలులే, ఏమో చేద్దాము, హెల్ప్ చేద్దాము అంటూ ఉన్నారు వాళ్ళు.
ఓకే, మీరు ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పుడు అప్లై చేసుకోలేదా?
లేదు సార్, చేసిన అది రాలేదు.
లేదు. మీ అప్లై చేసినా కూడా రాలేదు.
ఆ,
అధికారులకి ఏం అధికారులు ఏం చెప్పినారు ఆరోగ్యశ్రీ కార్డు గురించి అప్లై చేస్తే?
వస్తుంది అని చెప్పినాం.
వస్తుంది చెప్పినారు, కానీ అది పూర్తి స్థాయిలో వేయలేదు.
రాలే.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు లేకపోవడం వల్ల మీరు ఎటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు?
ఇప్పుడు చాలా పరిస్థితి ఉంది సార్ మాకు.
చాలా పరిస్థితి అనుభవిస్తున్నారు. అంటే అక్కడ డాక్టర్లు మంచిగా స్పందించినారు కాబట్టి మీకు ఓకే.
ఈ మంచిగా చేస్తున్నాం చేస్తున్నారు సార్.
ఒక స్పందించకుండా అంటే కష్టంగా ఉంది.
చాలా కష్టంగా ఉంది సార్.
సో ఇప్పుడు మా ఛానల్ తరపున మీరు ఆరోగ్యశ్రీ కార్డు అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పండి.
ఆ, చేస్తున్నాం సార్. ఆరోగ్యశ్రీ కావాలా? ఆరోగ్యశ్రీ సార్ కావాలి సార్ మాకు.
మీకు ఆరోగ్యశ్రీ కార్డు కావాలా?
కావాలా?
ఓకే, చూశారు కదా, ఒక బిలో అంటే ఆదాయం తక్కువగా ఉన్నటువంటి కుటుంబంలో వచ్చినటువంటి అన్నగారు వాళ్ళ మామగారికి హెల్త్ బాగాలేకపోతే ఈరోజు కుప్పంలో నుండి పిఎస్ హాస్పిటల్ అడ్మిట్ చేసినారంట.
ఉమ్.
చేసిన తర్వాత ఎంత అవుతుంది చెప్పిన ఖర్చు?
ఖర్చు ఏంగా ఏం చెప్పలేదు సార్ వాళ్ళు.
ఓకే
ఏమో హెల్ప్ చేస్తాము అని చెప్తా ఉన్నారు డాక్టర్.
ఓకే డాక్టర్లు మంచి మనసుతో స్పందించి మీకు ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు తెచ్చినారంటే మేము ఆరోగ్యశ్రీ కార్డు ఖచ్చితంగా మీకు చేస్తామని చెప్పి చెప్పారంట.
చెప్తున్నారు.
మరి దయచేసి అధికారులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేలాగా చూడండి. ప్రతి ఒక్క ఇంటిని సందర్శించండి. ఎవరైతే పేదలు ఉన్నారో వారికి ఆరోగ్యశ్రీ కార్డు ఒక శ్రీరామ రక్ష రక్షలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యశ్రీ కార్డు గురించి అవేర్నెస్ కల్పించండి. గ్రామాల్లోకి వెళ్ళండి, అవగాహన చేయండి. అవగాహన చేసిన తర్వాత సచివాలయం సిబ్బందిని పంపించి ఒక మీటింగ్ పెట్టండి. గ్రామాల్లో గ్రామాల్లో మీటింగ్ పెట్టి ఆరోగ్యశ్రీ కార్డు అంటే ఏంటి, దాని ఉపయోగాలు ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా అర్హత పొందాలని చెప్పే దానిపైన మీరు చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఎవరికైనా అనారోగ్యం బాగలేకపోతే పూర్తి స్థాయిలో ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మా bvm andhrapradesh ఛానల్ తరపున, దయచేసి మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించి ఒకసారి చెక్ చేసుకోండి. సచివాలయంకి వెళ్ళేసి కావచ్చు, సంబంధిత ఏదైతే కార్యాలయాలు ఉంటాయో అక్కడికి వెళ్ళేసి ఆరోగ్యశ్రీ కార్డు మీ పేరు ఉందా లేదా, మీ కుటుంబానికి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందా లేదా, ఆరోగ్యశ్రీ కార్డుకి సంబంధించి పూర్తిస్థాయిలో చూసుకున్నట్లయితే, ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి సందర్భాల్లో ఈ ఆరోగ్యశ్రీ కార్డు అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అవగాహనతో, అధికారులు అవగాహన కల్పించి మరియు తెలిసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్క పేదలు కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డుని పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే మీ వచ్చేటువంటి సమస్యలను పూర్తి స్థాయిలో ఎదుర్కోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోవాలి. మా ఛానల్లో ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డు గురించి, ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వం నుంచి వచ్చే సౌకర్యాల గురించి కూడా ప్రతిరోజు మేము మీకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం, మా వంతు సహాయం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆరోగ్యశ్రీ కార్డుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.